కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. ఓం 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 శాంతి శాంతి శాంతి. చాలా పవర్ఫుల్ ఆదిశక్తి అయిన దుర్గామాత మాకు మంచి జ్ఞానాన్ని బుద్ధిని ప్రసాదించు తల్లి అని అమ్మవారిని వేడుకునే గాయత్రి మంత్రం. ఓకేనా నాన్న? ఇది గాయత్రి మంత్రం. మీకు 2 లైన్స్ రావాల్సింది. కాత్యాయనాయ కన్యాకుమారి, ఆ రెండే వర్డ్స్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది. కాకా రైమింగ్. ఓకేనా నాన్న? దుర్గామాతది కాబట్టి దుర్గి, కాత్యాయనాయ కన్యాకుమారి దుర్గామాత. అది ఆ 2-3 వర్డ్స్ మొత్తం మీద గాయత్రి మంత్రంలో గుర్తుపెట్టుకునేది. ఓకేనా నాన్న? నెక్స్ట్ మరి ఈరోజు ఆ శ్లోకాన్ని తర్వాత రాస్తాను, బోర్డు మీద రాసేసింది. మరి భగవద్గీత శ్లోకం కొత్తది నేర్చుకుందామని చెప్పాను కదా, ఓకేనా? ఈరోజు 6వ భగవద్గీత శ్లోకం. ఇప్పటి వరకు 5 భగవద్గీత శ్లోకాలు అయిపోయాయి నాన్న. 6వ భగవద్గీత శ్లోకము మీ బుక్లో వచ్చేసి 12వ అధ్యాయం తీయాలి నాన్న. శ్లోకం.
ఏమైంది? దెబ్బ తగిలింది నాకు, దెబ్బ తగిలింది.
హి జ్ఞానమభ్యాసాత్. శ్రేయో హి జ్ఞానమభ్యాసాత్. జ్ఞానాద్ధ్యానం విశిష్యతే. జ్ఞానాద్ధ్యానం విశిష్యతే. ధ్యానాత్ కర్మఫలత్యాగః. ధ్యానాత్ కర్మఫలత్యాగః. త్యాగాత్ శాంతిరనంతరం. త్యాగాత్ శాంతిరనంతరం. శ్రేయో హి జ్ఞానమభ్యాసాత్. శ్రేయో హి జ్ఞానమభ్యాసాత్. జ్ఞానాద్ధ్యానం విశిష్యతే. జ్ఞానాద్ధ్యానం విశిష్యతే. ధ్యానాత్ కర్మఫలత్యాగః. ధ్యానాత్ కర్మఫలత్యాగః. త్యాగాత్ శాంతిరనంతరం. త్యాగాత్ శాంతిరనంతరం. శ్రేయో హి జ్ఞానమభ్యాసాత్. జ్ఞానాద్యాంతం విశిష్యతే. ధ్యానాత్ కర్మఫలత్యాగః. త్యాగాత్ శాంతిరనంతరం. దీని అర్థం వినండి నాన్న ఫస్ట్, తర్వాత మీకు ఈజీ అయిపోతుంది. శ్రేయోహి అంటే మంచిది. ఏం మంచిదంట? జ్ఞానం అభ్యాసాత్. అభ్యాసము కంటే జ్ఞానము. అభ్యాసం అంటే అది ఏంటో తెలుసుకోకుండా ఒకటే పనిగా చేయడం, అది అసలు చెయ్యొచ్చా చేయకూడదా అన్న విషయం కూడా తెలుసుకోకుండా ఒకటే చేయడం కన్నా కూడా జ్ఞానం కలిగి ఉండడం మంచిది అనేసి అంటున్నారు. అంటే అది మంచిదా, చెయ్యాలా చేయొద్దా అని జ్ఞానం ముందు ఏదో తెలుసుకోకుండానే ఆ పని చేస్తూ ఉన్నారనుకోండి, దానివల్ల వల్ల ఉపయోగం ఉండదంట. అది ఏమిటో తెలుసుకునే జ్ఞానం మంచిది అనేసి అంటున్నారు. అలాగే జ్ఞానం కంటే కూడా ఏం మంచిదంట? ఆ జ్ఞానము ఇటు పిల్లలు ఇటు వినండి. జ్ఞానము మరి మన స్వజ్ఞానం అయితే మంచిది, కానీ వేరే వాళ్ళు ఏదో చెప్పారు కదా అని వాళ్ళు చేసిన దాన్ని మనం అదే చేద్దామని చూసే జ్ఞానం మంచిది కాదు. అంటే పరోక్ష జ్ఞానాన్ని మనము అదే ఫాలో అవ్వడం మంచిది కాదు. జ్ఞానంలో కూడా మన జ్ఞానం ముఖ్యం, కానీ పరోక్ష జ్ఞానం అంటే వేరే వాళ్ళు ఇలాంటివి చేస్తారు, మనం కూడా అలాగే చేయాలని అనుకోవడం కరెక్ట్ కాదు. ఓకేనా నాన్న? వేరే సపోజు ఎగ్జామ్లో ఏదో ప్రశ్న, అరే ఈ ప్రశ్న చదివితే మంచి మార్కులు వస్తాయంట అని పక్కనోడు చెప్పాడు మనకి, అది అసలు రైటో రాంగో మనకు తెలియదు. వాడు చెప్పాడు కానీ మనం కూడా అదే చదివామనుకో, ఆ ఎగ్జామ్లో రావచ్చు రాకపోవచ్చు. వాడికన్నా వాడు చెప్పేదానికన్నా మనం ఏంటిదో మనం గ్రహించాలి కదా నాన్న. కాబట్టి పరోక్ష జ్ఞానం కన్నా మన జ్ఞానం స్వజ్ఞానం మంచిది అని అర్థం. అలాగే జ్ఞానం కన్నా కూడా మరి ఆ పరోక్ష జ్ఞానం కంటే కూడా ఇంకా ఏమి బెటర్ అంటే ధ్యానం మంచిది. భగవంతుణ్ణి ధ్యానించడం మంచిది. ఎవరో ఏదో చెప్పేది దాన్ని వినడం కన్నా భగవంతుడిపై ధ్యానంగా నిలపడం మంచిది అనేసి అన్నారు. మరి ఈ ధ్యానంలో కూడా ధ్యానం కన్నా కూడా ఇంకా ఏమి మంచిది అంటున్నారో తెలుసా? ధ్యానంలో కూడా ఇంకా శ్రేష్టమైనది ఏమిటి అంటే కర్మఫల త్యాగం. అంటే మనము మన జ్ఞానం స్వజ్ఞానంతో మనం ఆ పని చేసుకుంటూ పోవాలి, దాని రిజల్ట్ గురించి ఆలోచించవద్దు. ఆ కర్మఫల త్యాగం అంటే ఆ రిజల్ట్ వదిలేసేయాలి. ఆ రిజల్ట్ని వదిలేయడమే చాలా విశిష్టమైనది, గొప్పది అని చెప్తున్నారు ఈ శ్లోకం ద్వారా. ఫస్ట్ ఏమంటున్నారు? అభ్యాసం కంటే జ్ఞానం మంచిది, చేయడం కన్నా జ్ఞానం మంచిది, జ్ఞానం కన్నా కూడా ధ్యానం మంచిది, ధ్యానం కన్నా కూడా కర్మఫల త్యాగం. అంటే మనం చేసే పని పనే చేస్తూ పోవాలి, రిజల్ట్ని వదిలివేయాలి, అది ఉత్తమమైనది అని చెప్ప. అంటే మొత్తం మీద శ్లోకం అర్థం ఏమిటంటే ఒకటే ఒక సింపుల్ భావం నాన్న, ఏం లేదు, మనము ఏం చేయాలి, మనకి చేతనైనంత పని చేస్తూ, అది ఏదది చదువుకునేది కావచ్చు, పెద్దవాళ్ళైతే వర్క్ అయితే వర్క్ కావచ్చు, ఏదైతే అదో ఆ పని చేయాలి, కానీ రిజల్ట్ గురించి ఆశపడవద్దు.
పక్కనోళ్ళు పొగడాలను, వాళ్ళు పొగడాలను, ఆ గుర్తింపను ఈ గుర్తింపను, రిజల్ట్ గురించి ఆశ పడకూడదు. చేతనైనంత వరకు హార్డ్ వర్క్ చేయాలి, హార్డ్ వర్క్ చేయాలి, కానీ ఫలితాన్ని ఆశించవద్దు అని శ్లోకం యొక్క అర్థం. అదే ఉత్తమమైన ఫలితాన్ని ఆశించకుండా ఎవరైతే చేస్తారో అది చాలా ఉత్తమమైనది అని ఈ శ్లోకం యొక్క అర్థం. ఓకేనా? అర్థమైందా? ఇప్పుడు అర్థం.